కథ పేరు అమ్మలు. కథా రచయిత డాక్టర్ టి మీరా సుబ్రహ్మణ్యం. అమ్మలు. ఏమండి, తొమ్మిదింటికల్లా అమ్మలు విమానం దిగుతుంది. అప్పుడే ఆరున్నరైంది. మీరు తొందరగా తయారవ్వండి అంటూ భర్తకు మేలుకొలుపు పాడింది సావిత్రి. అబ్బా సావిత్రి, పావని వచ్చేలోపు విమానాశ్రయంలో ఉంటాను. అమ్మల్ని దగ్గరుండి ఇంటికి తీసుకొస్తాను. నువ్వు కంగారు పడకుండా విశ్రాంతిగా ఉండు. కూతురు మనవడు వస్తున్నారని నీకు నిద్ర కూడా పట్టినట్టు లేదు నచ్చ చెప్తున్నట్టుగా అన్నాడు పద్మనాభరావు. అల్లుడు స్నానానికి వెళ్ళగానే గదిలోకి వచ్చింది సావిత్రి తల్లి లలితమ్మ. సావిత్రి, ముఖం కడుక్కున్నావా అమ్మా? ఇదిగో కాఫీ తాగేసి అలా దిండు మీద వాలి కూర్చో. అన్ని పనులు సమయానికి జరుగుతాయి. నువ్వు హైరానా పడకు అన్నదావిడ కూతురికి కాఫీ అందిస్తూ. పిల్లవాడితో ఒంటరిగా ప్రయాణం చేసి వస్తోంది. ఏం అవస్థ పడుతుందో ఏమో, అప్పుడే సంవత్సరమైంది అమ్మల్ని చూసి అంటున్న సావిత్రి కళ్ళు చెమర్చాయి. నిన్ను చూడాలనే కదా ఆస్ట్రేలియా నుండి పరిగెత్తుకు వస్తోంది. కూతుర్ని మనవణ్ణి చూస్తే నీకు కావలసినంత బలం వస్తుందిలే లలితమ్మ కూతురి తల నిమిరి ప్రేమగా అన్నది. అమ్మా, వంటావిడికి చెప్పు ఉదయం పలహారానికి పెసరట్టు చేయమని. అమ్మలకి చాలా ఇష్టం. అలాగే భోజనంలోకి మునక్కాయల పులుసు, బెండకాయల వేపుడు చేయమను. ఆ బుచ్చి తండ్రి ఇవన్నీ తినడేమో, వాడికి నూడిల్స్ లేక పాస్తా లాంటి పెడుతుందేమో అంటున్న సావిత్రికి మనవడు చిరునవ్వు తొంగి చూసింది. అలాగే చెప్తాలే కాని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి పదకొండు కావచ్చు. అంతదాకా నువ్వు తినకుండా కనిపెట్టుకు కూర్చుంటానంటే నేను ఒప్పుకోను. తొమ్మిదింటికల్లా నీకు టిఫిన్ పెట్టేస్తాను అంది ఖాళీ గ్లాస్ తీసుకుని వంటింట్లోకి వెళుతూ. ఆ అమ్మ, నువ్వు కాఫీ తాగావా? అప్పుడు గుర్తొచ్చి అడిగింది సావిత్రి. లలితమ్మ నవ్వింది. స్నానం చేసి తాగుతాలే. వారం రోజుల నుండి తను వాడుకుంటున్న రెండో పడక గదిలోని తన సామాను పనిపిల్ల జుబేదాతో స్టోర్ రూములకు మార్పించింది లలితమ్మ. ఎనిమిది అడుగుల చిన్న గదే అయినా సామాన్లు అన్నీ గోళ్లల్లో సర్దటం వల్ల ఖాళీగానే ఉంది. బయటి తోటలోకి తెరుచుకునే కిటికీ ఉండటం వల్ల గాలి వెలుతురు బాగానే ఉన్నాయి. ఎక్స్ట్రాగా ఉన్న పరుపు తెప్పించి అక్కడ నేల మీద వేయించింది. డెబ్భై ఏళ్ల వయసులో తల్లి కింద పడుకోవాల్సి రావడం సావిత్రి మనసుకు కష్టంగా అనిపించింది. చిన్నపిల్లవాడితో వస్తున్న కూతురు పావనికి డబుల్ కాట్ పరుపు తప్పనిసరిగా కావాలి కనుక తల్లి స్టోర్ రూంలోకి మారడం చూస్తూ ఊరుకుంది.
మనవరాలికి గది సిద్ధం చేసిన తర్వాత సావిత్రికి టిఫిన్ తీసుకొచ్చింది లలితమ్మ. నువ్వెందుకమ్మా ఇన్నిసార్లు అటు ఇటు తిరుగుతావు, గౌరమ్మ తెచ్చి పెడుతుందిలే నాకు అంటూ నొచ్చుకుంది సావిత్రి. నేనుండే నెల రోజులు నా చేత్తో నీకు పెట్టనివ్వవే, పెసరట్లు బాగా వచ్చాయేమో చూడు, నీకు నచ్చితే నీ కూతురికి నచ్చుతాయి అంటూ ప్లేటు అందించింది లలితమ్మ. నోట్లో ఏదో రాగి ఇత్తడి లాంటివి కరిగించి పోసినట్టు వికారంగా ఉంటుంది. నాకు రుచులేం తెలుస్తాయి, తిన్నది బయటికి రాకపోతే చాలు చిన్నగా నవ్వి అంది సావిత్రి. లలితమ్మకు గుండెలో బాధ సుళ్ళు తిరిగింది. ఏడాది కిందటి దాకా ఒత్తుగా పొడవుగా ఉండే తలకట్టుతో యాభై ఏళ్ల వయసును దాచేసే బుగ్గల నిగారింపుతో కళగా మెరిసే కళ్లతో ఉండే సావిత్రి ఎలా అయిపోయింది? కోడి పీకినట్టున్న జుత్తు, ఎండిపోయిన చెంపలు, లోతుకుపోయిన కళ్ళు, బలవంతంగా నవ్వుతున్న సావిత్రిని చూస్తుంటే ఆవిడకు దుఃఖం పొంగుకొచ్చింది. అలాగంటే ఎలాగమ్మా, కాస్త తినకపోతే మరీ నీరసించిపోతావు. తన కళ్ళల్లో నీరు కూతురికి కనపడకుండా వెనక్కి తిరిగింది లలితమ్మ. ఏదో తిన్నానన్న వాస్త్రం చేసి పక్కకు నెట్టేసింది సావిత్రి. వీళ్ళింకా రాలేదేమిటమ్మా, ఎప్పుడనగా తిన్నారో? ఆ విమానంలో ఇచ్చే తిండి మనకు సహించదు. వెజిటేరియన్ అనగానే నాలుగు కూరగాయ ముక్కలు, రెండు పళ్ళ ముక్కలు, గట్టిగా ఉంటే ఒక బన్ను పెడతారు. ఆ సెల్ ఇలా అవ్వమ్మా, ఈయనకు ఫోన్ చేసి బయలుదేరారో లేదో కనుక్కుంటాను అంటూ మరో అరగంటలో తల్లిని పిలిచింది. ఆవిడ ఫోన్లో మాట్లాడిన కాసేపట్లో వీధిలో కారు ఆగిన చప్పుడైంది. ఇక ఆగలేనట్టు లేచి గుమ్మం దగ్గరకు నడిచింది సావిత్రి. తన భుజం మీద నిద్రపోతున్న పిల్లవాడిని కదిలించకుండా జాగ్రత్తగా కారు దింపింది పావని. పసివాడితో ప్రయాణంలో ఏం తంటాలు పడ్డావో, ఇంకా నిద్రపోతున్నాడా వీడు? నాన్నగారికి ఇవ్వలేకపోయావా ఎత్తుకునేవారు? ఎంతసేపలా భుజం మీద మోస్తావు, చెయ్యి నొప్పి పుడుతుంది. తనవి తీరా కూతుర్ని మనవణ్ణి చూస్తూ పలకరించి సావిత్రి. దారి పొడుగున అనిల్కు వాంతులయ్యాయమ్మా, భయపడిపోయాను తెలుసా? ఏమీ తినడు తాగడు, నీరసంతో సోలిపోతున్నాడు. వీడు కోలుకొని మళ్ళీ మామూలుగా కావడానికి ఎన్నాళ్ళు పడుతుందో అంటూ లోపలికి వచ్చిన పావని కొడుకుని జాగ్రత్తగా తీసుకెళ్లి గదిలో పరుపు మీద పడుకోబెట్టి హాల్లోకి వచ్చింది. కూతురి రూపాన్ని కళ్ళనిండా నింపుకోవడానికి అన్నట్టు పావని వైపై చూస్తూ తలుపు పట్టుకుని నిలబడింది సావిత్రి. ఈ లోపుగా గౌరమ్మతో వాళ్లకు కాఫీ కలపమని చెప్పి అల్లుడికి మనవరాలికి మంచినీళ్లు తీసుకువచ్చి సావిత్రికి పావనికి అల్లుడికి అందించి, నువ్వెందుకే నిలబడి ఉన్నావు, ఇలా కూర్చో అంటూ ఫ్యాన్ వేసింది లలితమ్మ. పావని వచ్చి తల్లి పక్కన కూర్చుని, ఎలా ఉన్నావమ్మా అంది ఆప్యాయంగా. నాకేమే, బాగున్నాను. నువ్వే తిండి నిద్రలేని ప్రయాణంతో నీరసంగా కనపడుతున్నావు. అనిల్కి బాగాలేదంటే ముందు నువ్వు జబ్బు పడినట్లుగా ఉన్నావు అంది సావిత్రి కూతురి తల నిమురుతూ. బాగున్నావా అమ్మమ్మ? నీ ఆరోగ్యం ఎలా ఉంది? కీళ్ళ నొప్పులెలా ఉన్నాయి? తల్లి దగ్గర నుండి లేచి వచ్చి అమ్మమ్మ లలితమ్మ చేతులు పట్టుకుని అడిగింది పావని. నాకేమమ్మలు, గుండ్రాయిలా ఉన్నాను. కాళ్ళున్నంత వరకు కీళ్ళ నొప్పులు ఉంటాయి. వాటి దారిన అవి ఉండని. దేవుడు నాకిచ్చిన ఆరోగ్యాన్ని మీ అమ్మకిస్తే బాగుండేది అంటున్న లలితమ్మ కళ్ళల్లో నీళ్లు నిండాయి. నీ మాటలతో దానికి ఎందుకమ్మా, దాన్ని ఎందుకమ్మా అసలు కంగారు పెడతావు? పావని, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా తల్లి, నీకిష్టమని పెసరట్లు చేయించాను, ఎప్పుడనగా తిన్నావో, ముఖం వాడిపోయింది అంది సావిత్రి. నేను రెండు రోజులు పస్తులున్నా పర్వాలేదమ్మా, కానీ అనిల్ తిన్నది కాస్త కక్కేస్తుండటంతో భయపడిపోయాను. ముందు వాడికి ఏదైనా తినిపించి తర్వాత నా సంగతి అంటూ కొడుకు దగ్గరికి వెళ్ళింది పావని. సాయంత్రానికల్లా అనిల్ హుషారుగా ఆడుకోవటం మొదలుపెట్టాడు. పావని మనసు కుదుటపడింది, ముఖం తేటపడింది. ఆస్ట్రేలియా నుండి అమ్మకు నాన్నకు తను తెచ్చిన వస్తువులన్నీ వరుసగా బయటపెట్టింది. కాఫీ మేకర్, చిన్న వాక్యూమ్ క్లీనర్, ఎలక్ట్రిక్ షేవర్ లాంటివి తెచ్చింది. అమ్మమ్మకు ఊలు స్వెట్టర్ ఇచ్చింది. ఎందుకే అమ్మలు ఇంత ఖర్చు పెట్టావు? అవేం ఖరీదు కాదమ్మా అంటూ తల్లికి మంచి స్ప్రే సీసా వచ్చింది. రెండు రోజులు అయ్యాక వరంగల్లో ఉన్న వాళ్ళ అత్తవారింటికి వెళ్ళి వచ్చింది పావని. బెంగళూరులో పనిచేస్తున్న పావని అన్న భార్యా బిడ్డలతో సహా వచ్చి రెండు రోజులుండి వెళ్ళాడు. కొడుకు ప్రసాద్, కూతురు పావని కళ్ల ముందు కనపడుతుంటే సావిత్రి ముఖంలోకి కళ వచ్చింది. అమ్మలు, నెల్లాళ్ళు ఉంటావు కదే అన్నాడు ప్రసాద్ వెళ్లే ముందు. లేదన్నయ్య, రెండు వారాలు సెలవు దొరకడమే కష్టమైంది. ఉద్యోగంలో చేరి ఏడాదే కదన్నయ్య అయ్యింది అంది పావని. అయితే నువ్వు ఇరవై ఐదో తారీఖు లోపల వెళ్ళిపోతావన్నమాట అంటూ తల్లివైపు చూశాడు ప్రసాద్. సావిత్రి కళ్ళతోని కొడుక్కి ఏదో సందేశం అందించింది. ఎందుకన్నయ్యా అలా అడిగావు అన్న పావని ప్రశ్నకు, ఆ అదేలే, నేను ఆ మధ్యలో వద్దామనుకున్నానులే, సరే నువ్వు వెళతానంటున్నావు కనుక ముందే వస్తానులే అనేశాడు. ఆ రోజు రాత్రి తండ్రిని అడిగింది పావని. డాక్టర్లు ఏమంటున్నారు నాన్న అమ్మ ఆరోగ్యం గురించి?
మూడు సార్లు కీమోథెరపీ ఇచ్చారు కదమ్మా, బాగా నీరసపడింది. కాస్త కోలుకున్నాక ఆపరేషన్ చేస్తారట. ఈ ఇరవై ఐదుకు అనుకున్నారు మరి. నువ్వు ఉంటావు అనుకుంటా ఉన్నాను అసలు. సరేలే, అసలు మీ అమ్మ ఆపరేషన్ గురించి నీకు చెప్పవద్దన్నది అన్నాడు ఆయన బేలగా. ఈ విషయం నాకు ముందే చెప్పుంటే ఇంకో పదిహేను రోజుల తర్వాత వచ్చేదాన్ని కదా నాన్న. ఇప్పుడెలా? నేను చేస్తున్న ప్రాజెక్టు ఈ నెలాఖరికి ముగించాలి. సెలవు పొడిగించడానికి వీల్లేదు నాన్న అంది పావని బాధగా. పోనీలేమ్మా, ఎవరు దగ్గర ఉన్నా చేసేదేముంది, వైద్యం చేసేది డాక్టర్లు, బాధ అనుభవించేది మీ అమ్మ. దాని బాధను మనం తీసుకోలేం కదా. వైరాగ్యం తొంగి చూసింది పద్మనాభరావు మాటల్లో. తరువాత వారం రోజులు హడావుడిగా గడిచాయి పావనికి. తనని చూడడానికి వచ్చేవాళ్ళు, తనని భోజనానికి పిలిచేవాళ్ళు, కావలసిన వస్తువు కోసం షాపింగ్, అనిల్ మొండితనం, ముద్దు చేష్టలతో రెండు రోజుల్లో ప్రయాణం అనంగా తల్లి దగ్గరగా వచ్చి దిగులుగా కూర్చుంది పావని. అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకేమీ కాదు, నేను మళ్ళీ తొందరలోనే వస్తాను అంటూ అమ్మ తలని ఒళ్ళో పెట్టుకుని ప్రేమగా చెప్పింది. సావిత్రి నవ్వింది. నా గురించి నాకు బెంగలేదు, నువ్వు మళ్ళీ చిన్నపిల్లవాడితో ప్రయాణంలో ఏం ఇబ్బంది పడతావో అనేదే నా చింత. నాకైతే వెళ్ళాలని లేదమ్మా, కానీ సెలవు ఇవ్వరు అంది బేలగా. ఇంతలో అనిల్ కింద పడి ఏడవటంతో ఒక్క ఉదుటున పరిగెత్తింది. ఆ రాత్రి ఉన్నదన్నట్టుగా అనిల్కి బాగా జ్వరం వచ్చింది. పావని భయపడిపోయింది. తెల్లవారేదాకా కంటి మీద కునుకు లేకుండా మేలుకుని కూర్చుంది. ఆరు గంటలకే తండ్రితో కలిసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది అనిల్ని. ఇంజెక్షన్ ఇచ్చి సిరప్ రాసిచ్చి కొన్ని పరీక్షలు చేయించమన్నాడు ఆయన. వైరల్ ఫీవర్ కావచ్చునని వారం దాకా ప్రయాణం మాట తలపెట్టవద్దని అన్నాడు. ఇంటికి వచ్చేదాకా నిగ్రహించుకున్న పావని, ఇదేమిటమ్మా ఇలాగయింది అంటూ ఏడ్చేసింది. ఊరుకో అమ్మలు, అశుభంగా అలా మాట ఏడవకు, తగ్గిపోతుందిలే, సెలవు కూడా దొరకదు అన్నావు, వాడితో ప్రయాణం ఎలాగే అంటూ సావిత్రి దిగులు పడింది. వాడికి తగ్గేదాకా కదిలేదు లేదమ్మా, టికెట్ పోస్ట్ పోన్ చేయించుకుంటాను, పోనీ లేదా ఉద్యోగం అంతగా అయితే పోతుంది అంతేగా, వాడికన్నా నాకు ఏది ఎక్కువ కాదమ్మా అంటూ కళ్ళ నీళ్లతో పావని. బాగా ఆటలాడి అలసటకొచ్చిన జ్వరమే అది, రేపటికల్లా తగ్గిపోతుంది చూడు అంటూ ధైర్యం చెప్పింది లలితమ్మ. ఆ రాత్రికి అనిల్కి జ్వరం కాస్త తగ్గింది. అయినా కొడుకు పక్కనే మేల్కొని కూర్చుంది పావని. ఆ రాత్రి పడుకునే ముందు గోడకున్న వెంకటేశ్వర స్వామి పటానికి దండం పెట్టుకుంది లలితమ్మ.
స్వామి, నా ఆయుష్ కూడా నా బిడ్డకు పోసి బ్రతికించు. ఆపరేషన్ జయప్రదంగా జరిగి అది పది కాలాల పాటు చల్లగా ఉండేలా చూడు అని. ఆ రాత్రి సావిత్రికి నిద్ర పట్టలేదు. మనసులో దేవుడిని వేడుకుంటూనే ఉంది. భగవంతుడా, మా అమ్మ'లు తన కొడుకుతో క్షేమంగా భర్త దగ్గరికి చేరేట్టు చూడు స్వామి అని.